హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మరొక వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది వచ్చేసి నేను ఈరోజే షూట్ చేశానండి. సండే కదా, పొద్దున్నే షూట్ చేశాను అనమాట. నేను చూడండి ఏం చేస్తున్నాను, పాలైతే కాగబెడుతున్నాను. ఇక్కడేమో ఒక స్ట్రాంగ్ టీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ టీ అయితే మరిగింది, మంచిగా తాగేసేయాలి వేడివేడిగా. పొద్దున్నే టైం వచ్చేసి 7 అవుతుండే ఈ వీడియో షూట్ చేసినప్పుడు. ఇంకా చలి కూడా మస్తు ఎక్కువైపోయిందండి. ఓకే, ఇక్కడేమో నేనైతే టీ పోసుకుంటున్నాను. టీ తాగేసిన తర్వాత నేను రిమైనింగ్ పనులు అయితే చేసుకోవాలి. అంట్లయితే శుభ్రం చేశాను, మంచిగా బయట పెట్టేశాను ఎండకి. తర్వాత ఇక్కడ చూడండి పాలు కాగినాయి. నేను పాలతో సేమియాలు అయితే చేస్తున్నాను. నిన్న ఈవినింగ్ టైంలో బయటికి వెళ్ళి తీసుకొచ్చుకున్నాను సేమియాలు. ఇంకా నాకు స్వీట్లో ఇది ఒకటంటే చాలా ఇష్టం అండి, Semya అంటే ఇష్టం. అంతే, నేను చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ, చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం అండి. అందుకే నేను ఎప్పుడూ ఇదే చేస్తూ ఉంటాను. కనీసం ఒక 20 డేస్కి ఒకసారైనా చేస్తూ ఉంటాను. మాకు రెగ్యులర్గా ఉంటుంది ఇంట్లో. ఈ సేమియాతోటి స్పైస్గా వేసుకోవచ్చు, స్వీట్ చేసుకోవచ్చు, పాయసం ఇలాంటివన్నీ కూడా చేసుకోవచ్చు. ఉప్మా, Semya ఉప్మా, Semya బగారా, Semya ఎగ్ Semya, ఇట్లా బాగుంటుంది. రకరకాలుగా ఎట్లా చేసుకున్నా బాగుంటుందండి. సేమియాతో చేస్తే నాకు చాలా ఇష్టం, ఏం చేసుకొని తినాలన్నా కూడా. అందులో స్వీట్ అంటే ఇంకా నాకు చాలా ఇష్టం. చాలా ఈజీగా అయిపోతుంది, త్వరగా ఉడుకుతుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేనేం చేస్తున్నాను, ఇంకా వేయించుతున్నాను అనమాట. నేను నెయ్యి తీసాను కదా నిన్న, ఒక వీడియోలో చూపించాను కదా. ఇవాళ చూడండి నెయ్యి అయితే ఎంత బాగుందో అండి, చాలా చాలా బాగుంది. ప్యూర్ నెయ్యి కదా, ఇంట్లో రెడీ చేసుకున్నాను నేనైతే. ఇట్లా మనం ఇన్స్టాంట్గా ఏదైనా స్వీట్ చేసుకోవడానికి, రవ్వ లడ్డూలు చేసుకోవడానికి, పాయసం వండుకున్నప్పుడు అందులో వేసుకోవడానికి మంచిగా యూజ్ అవుతుంది. డ్రై ఫ్రూట్స్ వేయించుకొని అందులో వేసుకోవడానికి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే ఒక స్పూన్ వరకు వేసి వేయించుతున్నాను. మంచిగా ఉంటుంది నెయ్యిలో సేమియాలు వేయించుకుంటే. ఓకే, ఇదైతే మాడిపోకుండా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుదాము. ఓకే, ఇలా వేయించుకున్న తర్వాత చాలాసేపు వేయించుకోవాలండి, ఎందుకంటే పచ్చివాసన రాకుండా ఉండాలి అంటే నెయ్యిలో మనం చాలాసేపు వేయించుకోవాలి. మంచి మంచి గోల్డ్ కలరే ఉంటుంది, బట్ మనం ఇంకా గోల్డ్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించుతూనే ఉన్నాను. ఇది వచ్చేసి నేను ఈరోజు ఉదయం షూట్ చేశానని చెప్పాను కదండి. ఇది షూట్ చేసినప్పుడు టైం అయితే ఇంకా నేను మామూలుగా వీడియో 7కే స్టార్ట్ చేశాను. ఇంకా 1 to 1 to అట్లా షూట్ చేస్తూ ఉంటాను ప్రతిదీ నేను ఇలాంటి వంట పనులు చేసినప్పుడు.
చూడండి, సండే కదా ఈరోజు, ఇంకా పొద్దున్నే ఏదన్నా ఒక స్వీట్ లాంటిది చేసుకొని తిందామని చెప్పేసి నేనైతే ఇది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నేను స్టార్ బజార్లో తీసుకొచ్చాను చక్కెర. ఇది ఎందుకు అంటే నేను ఎక్కువ ఎక్కువ కిలోలు కిలోలు తీసుకొచ్చి పెట్టానండి ఇంట్లో షుగర్ అయితే, ఎందుకంటే టీకి అప్పుడప్పుడు టీ చేసుకొని తాగుతా కదా, అందుకోసం యూజ్ అవుతుంది అని చెప్పేసి ఒక పావు కేజీ మాత్రమే తీసుకొచ్చాను షుగరు. అది ఉంది కదా, ఇంకా అన్నీ ఉన్నాయి అని చెప్పేసి నేను Semya అయితే చేయడం స్టార్ట్ చేశాను. ఇక సేమియాలు ఉడికిస్తున్నాను వాటర్లో. ఫస్ట్ అయితే నేను, కొంతమంది డైరెక్ట్ పాలలో ఉడికిస్తారు, బట్ నేనైతే వాటర్లో ఉడికిస్తున్నాను. వాటర్లో ఉడికించుకున్న తర్వాత కాగబెట్టిన పాలు పోసుకుంటే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ సేమియాలు అయితే నేను ఒక డబ్బాలోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. మళ్ళీ అవసరం ఉన్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా సరిపోయింది కదా. ఓకే, ఇంక ఇక్కడైతే 1-2 మినిట్లో నా Semya అయితే ఉడుకుతుంది. నేను ఎప్పుడైనా సరే అండి స్వీట్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేస్తాను, మరీ ఎక్కువ వేసుకోవద్దండి, పించ్ ఆఫ్ అంతే, కొంచెం కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది, టేస్ట్ బాగుంటుందండి సాల్ట్ వేసుకుంటే కొంచెం, అందుకని చెప్పేసి ఇక వేస్తాను అనమాట. ఓకే, ఇక్కడ చూసారా ఇదైతే ఉడికిపోయింది. చూడండి నేను ఎంత సాల్ట్ వేసాను, మరీ ఎక్కువ వేసుకుంటే ఉప్పు ఉప్పు ఉంటుంది, బాగుండదు. షుగర్ వేసేసుకుందాము. మనకి బెల్లం కూడా వేసుకోవచ్చు, కానీ నేను షుగర్తో చేస్తున్నాను. బెల్లంతో చేస్తే అది వేరే టేస్ట్ వస్తుంది, షుగర్తో చేస్తే అది వేరే టేస్ట్ వస్తుంది. ఓకే, ఫైనల్గా అయితే పాలు కాగబెట్టిన పాలు పోసేసుకున్నాను. ఇక్కడేమో నేను బాదం పప్పులు ఉంటాయి కదా, అవి అయితే కట్ చేస్తున్నానండి. ఇవి నెయ్యిలో వేయించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా ఇవి అయితే కట్ చేస్తున్నాను. మన దగ్గర ఏముంటాయి వేసుకోవచ్చు అండి. డ్రై ఫ్రూట్స్ అయితే నా దగ్గర ఎండు ద్రాక్షాలు, ఆల్మండ్స్, బాదం పప్పులు ఇవి ఉన్నాయి. ఇవి అయితే వేస్తున్నాను అనమాట. చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుందండి. మరి గింజలు గింజలు లడ్డు లడ్డు వేసుకుంటే ఏం బాగుంటుంది, బాగుండదు కదా. ఇట్లా కట్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నేను మార్నింగ్ లేవగానే అనుకున్నాను, లేవగానే ఫస్ట్ సేమియాలు చేసుకోవాలి అని. ఇది చల్లారడానికి మనం ఎంత టైం అయితే చేసినామో చల్లారడానికి అంతే టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను. చేసి నేను దాంట్లో పెట్టాలండి, కూలర్ కింద పెట్టుకుంటే మంచిగా చల్లారుతుంది. ఓకే, చూసారు కదా, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అయితే నెయ్యిలో వేయించి వేసుకుందాము. ఒక చిన్న కడాయి పెట్టేసుకొని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుందామండి, బాగుంటుంది. వీటితోటి నేను రవ్వ లడ్డూలు అయితే ఒకసారి చేయాలి అనుకుంటున్నాను, బాగుంటుంది అవి కూడా. అందులో ఎండు కొబ్బరి ఉండాలి, ఎండు కొబ్బరి వేసుకొని రవ్వ లడ్డూలు చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే నేను గిన్నె వేడి చేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్ల వరకు అయితే నెయ్యి వేసుకుందామండి. ఇంకా నాన్ వెజ్ వచ్చేసి మేము ఈవినింగ్ టైంలో చేసుకుంటాము అన్నమాట. సండే కదా, మార్నింగే మేము ఫిష్ తెచ్చుకోవాలి అనుకున్నాము, బట్ కుదరలేదండి. కుదరకపోవడానికి రీజన్ ఏంటంటే ఇంకా నాను లేటుగా లెగుస్తాడండి మా బాబు, అందుకే అంటే ఇక తెచ్చుకోలేక వెళ్ళలేదు అనమాట. లేదంటే తెచ్చుకునే వాళ్ళము, వెళ్తే ఖచ్చితంగా తెచ్చుకుంటాం. పెందల కాడ వెళ్ళాలండి, పెందల కాడ వెళ్తే మనకు కావాల్సిన ఫిష్ దొరుకుతుంది. లేటుగా వెళ్తే ఇంకా అందులో ఉంటుంది కదా, బుడ్డ బుడ్డ ఫిష్ దొరుకుతాయి, అంత సాటిస్ఫై అనిపించదు. అందులో చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి, అందుకని చెప్పేసి దాన్ని ఇంకా వదిలేసాము. ఈ సండే, నెక్స్ట్ సండే తెచ్చుకుందాం. ఇంకోటి ఏంటంటే నేను బిర్యానీ చేయాలి అనుకున్నాను. బిర్యానీ చేస్తాను, ఆ వీడియో మీతో నేను షేర్ చేసుకుంటాను ఖచ్చితంగా. ఆ వీడియో అయితే రేపు వస్తుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి అండి, షేర్ చేయండి, వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఏదైనా సరే ఓకేనా. ఇక్కడ చూడండి, నేనైతే సేమియాలలో ఇది పోసేసాను అనమాట. పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇది వేడిగా ఉన్నప్పుడే ఫాస్ట్ ఫాస్ట్గా తినేసుకోవాలి అనమాట. ఇది చల్లారినాక తినొచ్చులే, ఒక 1 అవర్ తర్వాత తినొచ్చులే అంటే అన్నంలాగా గట్టిగా అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి మేమైతే చేసేటప్పుడు కొంచెం లూజ్గా చేస్తాము, కొంచెం గట్టిగా అయినా సరే బాగానే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా సేమియాలు అయితే అయిపోయినాయి. మా నాన్న అయితే లెగిసిండు, నాన్నకు తినిపించాలి, ఇంకా మేము ఇద్దరం తినాలి, ముగ్గురం. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా చికెన్ తెప్పించి బిర్యానీ అయితే చేయాలి అని అనుకుంటున్నాను. అప్పటి వరకు ఇంకేమి ఉండదండి, ఫ్రూట్స్ ఉన్నాయి ఇంట్లో, అవి అయితే తినేసి ఇంకా వండుకొని తినేంతవరకు అట్లనే వెయిట్ చేయాలి అనమాట. ఇంకా వేరే గిన్నెలు వేసుకోవడం ఎందుకు, ఇందులోనే వేసేసుకుంటా అని చెప్పేసి నేనైతే నానుకి నాకు ఇందులోనే వేస్తున్నాను చిన్న కడాయిలో. బాగుందండి సేమియాలు అయితే పర్ఫెక్ట్గా వచ్చినాయి, చాలా చాలా బాగుంది. నాకైతే మస్తు ఇష్టం ఈ Semya అంటే, అసలు చాలా బాగుంది. ఓకే, మనం ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్ట్ అంత బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది, తెలుసు కదా అందరికీ. ఓకే, చూసారు కదా ఫైనల్గా అయితే నా Semya అయిపోయింది. ఇది ఒక 10 నిమిషాలు కూలర్ గాలి పెట్టేస్తే కంప్లీట్గా చల్లారిపోతుంది. హ్యాపీగా నాన్నకు తినిపించేసిన తర్వాత నేను తినేస్తాను. ఇంకా రిమైనింగ్ ఉందండి, అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మళ్ళీ పాలు వచ్చినప్పుడు పాలు వేడి చేసి అందులో పోసేసుకొని ఇంకా తినేయడమే, చాలా బాగుంటుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా Semya అయితే నేను టేస్ట్ చూస్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది. మీకు కూడా నచ్చితే జస్ట్ 10 నిమిషాలలో చేసుకొని తినేయచ్చు హ్యాపీగా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.